గుంటూరు నార్త్ ప్యారిస్ AELC church పాలక వర్గానికి ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. సెప్టెంబర్ 28, 29, 30 తేదీల్లో నామినేషన్లు స్వీకరించారు. అనంతరం అక్టోబర్ 1, 2 తేదీల్లో నామినేషన్ల ఉపసంహరణ గడువు పూర్తి చేశారు. అనంతరం అక్టోబర్ 3వ తేదీన నామినేషన్ల పరిశీలన చేశారు. నామినేషన్ల పరిశీలన అధికారులుగా AELC మాజీ అధ్యక్షుడు reverend doctor Victor Moses, AC కళాశాల ప్రిన్సిపల్ కె మోజెస్ వ్యవహరించారు. నామినేషన్ల పరిశీలన అనంతరం 14 మంది అర్హులైన వారితో నార్త్ ప్యారిస్ చర్చి నూతన పాలకవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ వివరాలను రెవరెండ్ డాక్టర్ ఎస్జీ బాపురావు ఆదివారం మీడియాకు వెల్లడించారు. నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులకు అభిషేకం చేయడం జరిగిందని చెప్పారు. పారదర్శకంగా ఎన్నికల ప్రక్రియను పూర్తి చేస్తామని తెలిపారు. అదేవిధంగా ఎన్నికల ప్రక్రియలో నకిలీ రిసిప్ట్లు పెట్టిన వారిని రిజెక్ట్ చేయడం జరిగిందని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో నార్త్ ప్యారిస్ PCC ప్రతినిధులు జాలాది చిత్తరంజన్, బోరుగడ్డ రత్నాకర్, మేలం రమేష్ కుమార్, పెండం రతన్, పేర్లి సందీప్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన రిపోర్ట్ ఇది. స్క్రూటినీ కమిటీ రిపోర్ట్, వారిచ్చిన ఫేక్ రిసీప్ట్స్ కాబట్టి మేము ఎంపిక చేస్తాం. దీంట్లో ఏ విధమైన స్వార్థం లేదు.
ఫేక్ ఇవ్వాల్సిన అవసరం ఏంది?
Thank you.
డైరెక్ట్ మీతో చేయొచ్చు కదా.
చేయొచ్చు.
అదే.
నార్త్ ప్యారిష్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున వరల్డ్ పాస్టర్స్ డే. ప్రపంచంలో ఉన్న పాస్టర్లందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నార్త్ ప్యారిష్లో గత పరిస్థితులు మీ అందరికీ బాగా విదితమే. చాలా సమస్యల మధ్యలో, గొడవల మధ్యలో మరి ఈ ప్యారిష్ని అనేక మంది ఆక్యుపై చేసుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. గత కాలంలో మరణం ఎదురుగా ఉన్నా కూడా ధైర్యంగా నిలవబడి ఈ నార్త్ ప్యారిష్ని, ఈ సెంట్రల్ గుంటూరు సినడును, AELCని పరిరక్షించటానికి దేవుడు మాకు ఒక సదవకాశాన్ని ఇచ్చారు. గతంలో జరిగిన గొడవలన్నీ ప్రపంచవ్యాప్తంగా వీడియోలో, మీడియాలో కూడా వీటిని పర్యవేక్షించడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి మేము వచ్చిన 3 సంవత్సరాల్లో నార్త్ ప్యారిష్ ఎంతో గొప్ప ఉన్నతంగా అభివృద్ధి చెందింది అని చెప్పడానికి మేము గర్వపడుతూ ఉన్నాం. దాదాపు 10,000 మంది సభ్యులు ఈ సంఘములో ఉన్నారు. చాలా భక్తి శ్రద్ధలతో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్లో కూడా చాలా మంది ఆరాధనను వీక్షిస్తూ సంతోషిస్తూ ఉన్నారు.
మరి కొన్ని పరిస్థితులను బట్టి కంట్రోలర్, అడ్మినిస్ట్రేటర్, సెక్రటరీ వారు బాధ్యతలను స్వీకరించారు. వారు అడ్మినిస్ట్రేషన్ క్రమంలో ఎక్కడైతే ఏ క్లాస్, బి క్లాస్ ప్యారిషెస్లో పిసిసి నిర్వహించబడలేదో అక్కడ పిసిసి జరగాలి అని వారు ఉత్తర్వులు పంపించారు. వారి ఉత్తర్వుల మేర మేము పిసిసి నిర్వహించడానికి ఒక నెల రోజులు బులెటిన్ చేయడం జరిగింది. ఓటర్ల లిస్ట్ ఎవరైతే అర్హులు వారందరినీ కూడా మేము ఒక నెల రోజులు ఫస్ట్ బులెటిన్ వేయడం జరిగింది. ఆ తర్వాత కొన్ని పేర్లు ఎవరైతే మిస్ అయ్యాయో ఆ పేర్లు ఇచ్చినప్పుడు మళ్ళా సెకండ్ లిస్ట్ కూడా మేము నామినేషన్స్ కాల్ చేశాం 28వ తారీఖున. ఎవరైతే బాప్తీసం పొంది, నిర్ధారణ పొంది కమ్యూనియన్లో పాల్గొంటున్నారో, ఎవరైతే ఎస్డిఎన్ కట్టారో వారు మమ్మల్ని సంప్రదించమని ఆ రోజున పిలుపునిచ్చాం. సోమవారం, మంగళవారం, బుధవారం 28, 29, 30 తారీఖుల్లో ఎవరైతే పిసిసిలో ఉండాలనుకుంటున్నారో వారందరూ కూడా నామినేషన్స్ వేశారు. అయితే 2 రోజులు బుధవారం, గురువారము.